మన టాలీవుడ్ మెగాస్టార్ chiranjeevi గారు నటుడిగా ఒక్కో సినిమాతో అత్యద్భుతంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నటుడిగా గొప్ప పేరు క్రేజ్ సంపాదించిన విషయం మనందరికీ తెలిసిందే. పునాది రాళ్ళు, ప్రాణం ఖరీదు సినిమాలతో తన కెరీర్ని ప్రారంభించి మొదట అక్కడక్కడ పలు సినిమాల్లో విలన్గా, ఆ పైన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, అనంతరం హీరోగా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఒక్కో సినిమాతో దిగ్విజయమైన క్రేజ్ని సొంతం చేసుకున్నారు మెగాస్టార్. ఎనభై మూడులో వచ్చినటువంటి ఖైదీ సినిమాతో హీరోగా అతిపెద్ద బ్రేక్నైతే సొంతం చేసుకున్నారు chiranjeevi. అక్కడి నుంచి ఆయన కెరీర్ పరంగా వెనుతిరిగి చూసుకోలేదు. అటువంటి మెగాస్టార్ కెరీర్లో ఎన్నో హిట్లు, సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్ హిట్లు ఉన్నాయి. ఇక ఆయన్ని వరించని అవార్డు కూడా లేదనే చెప్పాలి. ఇటీవల పద్మభూషణ్ అవార్డు అందుకున్నటువంటి మెగాస్టార్ని తాజాగా పద్మవిభూషణ్ అవార్డు వరించింది ఇండియన్ గవర్నమెంట్. కొద్దిసేపటి క్రితం ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించడంతో పలువురు సినీ ప్రముఖులు ఆయనకి ప్రత్యేకంగా శుభాభినందనలు తెలుపుతున్నారు. ఇక కొద్దిసేపటి క్రితం టాలీవుడ్ స్టార్ కథానాయకుల్లో ఒకరైనటువంటి anushka శెట్టి మెగాస్టార్ chiranjeevi గారి ఇంటికి వెళ్ళి ఆయనను ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. ఎందరికో ఇన్స్పిరేషన్గా నిలిచేటువంటి chiranjeevi గారికి ఇటువంటి అత్యున్నత పురస్కారం లభించడం తనకెంతో ఆనందంగా ఉందని, అలానే విశ్వంభర సినిమా తర్వాత ఆయన మరిన్ని సినిమాలు చేసి మనందరినీ మరింతగా అలరించాలని కోరుకుంటున్నట్టు anushka శెట్టి ప్రత్యేకంగా మెగాస్టార్కి అభినందనలు తెలిపారు. ఆమెను చూసినటువంటి మెగాస్టార్ కూడా ఒక్కసారిగా ఆనందంతో ఉప్పొంగిపోయి అటు anushka శెట్టి గారి కెరీర్ కూడా బాగుండాలని అభినందించడం జరిగింది. మెగాస్టార్ సురేఖలకు ప్రత్యేకంగా స్వీటీ anushka శెట్టి గారు బొకేలు తీసుకెళ్లి తన శుభాభినందనలు తెలిపారు. మొత్తంగా ఈ న్యూస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాల్లో విపరీతంగా వైరల్ అవుతుంది.